ఎండల తీవ్రతను దృష్టిలో ఉంచుకుని డెంటల్ స్టూడెంట్స్కు సెలవులు ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు టీడీఎన్ఏ అధ్యక్షులు బాలసాని మణిదీప్. ఈ మేరకు కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ వీసీకి లేఖ రాసినట్లు ఆయన తెలిపారు. ఎండ తీవ్రతను దృష్టిలో ఉంచుకుని మే నెలలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇయర్ విద్యార్థులకు సెలవులు ప్రకటించి ఫోర్త్ ఇయర్ స్టూడెంట్స్కు షిఫ్టుల వారీగా తరగతులు నిర్వహించాలని సూచించారు. మే 1 నుంచి 13 వరకు మధ్యాహ్నం 1 గంట వరకు తరగతులు నిర్వహించి ఆ తర్వాత సెలవులు ప్రకటించాలని కోరారు.
తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకి ఎండలు అయితే తీవ్రంగా పెరుగుతున్నాయి. కావున దీన్ని దృష్టిలో ఉంచుకొని కాళోజీ నారాయణ యూనివర్సిటీ ఏదైతే డెంటల్ కాలేజెస్ అన్నిటికి కూడా మే నెలలో సెలవులు ప్రకటించాలని కోరాను. ఈరోజు అయితే లేఖ రాయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి డెంటల్ కాలేజెస్ అన్ని కూడా దాదాపు ఇప్పుడు మే నెలలో కూడా కంటిన్యూస్గా కాలేజ్ అయితే నిర్వహిస్తామని కొన్ని కాలేజెస్ ఇప్పటికే తెలిపారు. సో దాంట్లో భాగంగా నేను కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి తెలియజేశాను. ఏంటంటే విద్యార్థులు డెంటల్ స్టూడెంట్స్ అందరూ కూడా చాలా సఫర్ అవుతున్నారు. ఈ ఎండాకాలంలో ఇంకా చాలా అస్వస్థతకు గురవుతున్నారు. కాబట్టి వీటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ తక్షణమే మే నెలలో సెలవులు ప్రకటించాలని నేను కోరుకుంటున్నాను. అయితే వీలు కాని దశలో ఏదైతే ఉందో మే 1 నుంచి మే 13 వరకు హాఫ్ డేస్ అంటే ఇంకా కొన్ని కాలేజెస్లో ఇప్పటికీ హాఫ్ డేస్ ఇస్తున్నారు, కానీ కొన్ని కాలేజెస్లో ఇది పెట్టలేదు. కావున మిగతా కాలేజెస్లో అట్లీస్ట్ మే 1 నుండి మే 13 వరకు హాఫ్ డేస్ నిర్వహించాలని కోరుతున్నాను. మే 13 నుండి జూన్ 1 వరకు ఖచ్చితంగా హాలిడేస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. సో దీనివల్ల కొంచెం స్టూడెంట్స్ అనేవాళ్ళు ఈ ఎండకి బయటికి రాకుండా ఉంటారు అండ్ సఫర్ కాకుండా ఉంటారు. దీనివల్ల చాలా మంది కూడా విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. సో ఇంకొకటి నేను ఏంటంటే తెలియజేసేది, ఖచ్చితంగా కాళోజీ నారాయణరావు దీన్ని దృష్టిలో ఉంచుకొని 1, 2 మరియు 3 అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ 3 ఇయర్స్ స్టూడెంట్స్కి అయితే ఖచ్చితంగా హాలిడేస్ ఇవ్వాలి. ఇంకా ఫోర్త్ ఇయర్లో కొన్ని అయితే అభ్యంతరాలు తెలియజేశారు. సో దాంట్లో భాగంగా ఈ ఫోర్త్ ఇయర్ వాళ్ళకి కూడా షిఫ్ట్ వైజ్ అయితే నిర్వహించాలని కోరుకుంటున్నాను. సో కాళోజీ నారాయణరావు దీనికి పాజిటివ్ రిప్లై ఇస్తుందని నేను అనుకుంటున్నాను. Thank you.